హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ పార్టీవేర్ లెహెంగాస్ అండి. ఇప్పుడు మొత్తం సీజన్ మొత్తం అకేషన్స్ ఉండబోతున్నాయి మనకి. అండ్ ఫెస్టివల్స్ వస్తున్నాయి, ఉగాది, నవమి, చాలా ఫెస్టివల్స్ వస్తున్నాయి. దానికోసం పార్టీవేర్ లెహెంగాస్ మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. హెవీ లెహెంగాస్ విత్ బెనారసీ బ్రొకేడ్ ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి చినాన్ దుపట్టా వచ్చేసి ఫుల్ ఆఫ్ వర్క్లో ఉంటుందండి. సో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. లెహెంగాస్ ఆల్రెడీ స్టిచ్ అయ్యి వచ్చాయి, ఓన్లీ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేసి ఫస్ట్ కలర్. సెకండ్ కలర్ చూద్దాము. కలర్ అండి. సో లెహెంగా ఆల్రెడీ స్టిచ్ అయ్యి వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్లో ఉంది. Pink and light ice blue combination. And లెహెంగాలో self design కూడా రన్ అయింది చూడండి. సో మంచి కలర్ కాంబినేషన్స్తో ఉన్నాయి. పార్టీ వేర్కి సూపర్గా ఉంటాయి అన్నమాట. సో ఫుల్ సెట్ అండి, ఫుల్ సెట్ చాలా రీజనబుల్ ప్రైస్లో రాబోతుంది. బయట మార్కెట్లో అబౌట్ టూ థౌసండ్ రూపీస్ ఉన్న లెహెంగాస్ మన దగ్గర చాలా రీజనబుల్ వస్తుంది. విత్ can can పట్టి ఉంటుంది. నెక్స్ట్ కలర్ చూద్దాము. నెక్స్ట్ కలర్ అండి, చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి విత్ నావీ బ్లూ కలర్ దుపట్టా తోటి. So lavender with navy blue అసలు న్యూ కాంబినేషన్ అన్నమాట. ఎక్సలెంట్గా ఉంటది. ఫెయిర్గా ఉన్న వాళ్ళకి ఇంకా సూపర్గా ఉంటది. సో మంచి కలర్ కాంబినేషన్ లెహెంగా వచ్చింది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. నెక్స్ట్ కలర్ చాలా బాగుంది కదా colour combination. Pink with peacock blue combination, excellent combination లో ఉంది లెహెంగా అయితే. విత్ can can పట్టి వస్తుంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. రీజనబుల్ ప్రైస్లో చాలా మంచి లెహెంగాస్ వచ్చాయండి, బాగున్నాయి చూడటానికి కూడా. నెక్స్ట్ కలెక్షన్ అండి, లెహెంగాస్లో మరో డిజైన్ అన్నమాట. ఎక్సలెంట్గా ఉంది కలెక్షన్ అయితే. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. బయట టూ థౌజండ్ ప్లస్ ఉన్నాయి. ప్రతిదీ సింగిల్ పీస్ కాబట్టి చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. చాలా మంచి కలర్స్లో ఉన్నాయి, ఫెస్టివల్ ఐటమ్. నెక్స్ట్ కలర్ చూద్దాము. నెక్స్ట్ కలర్ అండి, చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. విత్ వైన్తో ఎక్సలెంట్గా వచ్చింది colour combination. Self design run అవుతుంది, విత్ can can పట్టి ఉంటది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇన్స్టాలో కాదండి, లేదా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ అండి, lavender with navy blue combination, excellent combination, చాలా చాలా బాగుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. లెహెంగా ఆల్రెడీ స్టిచ్ అయ్యి వచ్చింది, విత్ can can పట్టీ ఉంటుంది. With blouse, blouse only stitch చేసుకోవాలి. అండ్ మంచి చినాన్ మెటీరియల్లో హెవీ దుపట్టా అయితే వచ్చింది with cut work dupatta. Next వచ్చేసి pink, pink and peacock blue combination అనమాట. చక్కగా ఆనియన్ పింక్, ఆనియన్ పింక్ మనకి బ్రైట్గా వచ్చింది అనమాట. Onion pink with peacock blue combination with border cut work తో సహా చాలా చాలా బాగుందండి. జస్ట్ ఈ బార్డర్ వర్క్కే అవుతుంది ప్రైస్ అనేది. సో దాన్ని బట్టి చూసినా సరే చాలా రీజనబుల్ ప్రైస్, క్వాలిటీ అయితే చాలా బాగుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. సింగిల్ పీసెస్ అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
Next collection అండి, త్రీ పీస్ సెట్స్లో మరో డిజైన్ అనమాట. సో దుపట్టా మీద వచ్చింది వచ్చేసి దుపట్టా క్లాత్ కానీ డ్రెస్ క్లాత్ కానీ చాలా చాలా బాగుంది. అసలు మీరు వంక పెట్టేలా లేదు క్లాత్, అంత బాగుంది క్లాత్ అయితే వచ్చేసి. దుపట్టా మీద ఇది వచ్చేసి జరీ అనమాట. సో ఇక్కడ కనిపించేది జరీ. సో ఇదంతా మనకి జరీ వస్తుంది. యోక్ పార్ట్ వచ్చేసి చమ్కీ తోటి స్టిచ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి three by fourth hands. And కింద కూడా మనకి ఇక్కడ వర్క్ వచ్చింది చూడండి, ఫుల్ గ్రాండ్గా ఉంది అవుట్ఫిట్ అయితే. క్లాత్ బాగుంది, క్లాత్ అయితే చాలా చాలా బాగుంది, బెస్ట్ ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు. అండ్ ఇది వచ్చేసి three piece set with bottom part. మంచి కలర్ కాంబినేషన్స్లో అయితే ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ చూద్దాము. సో చాలామంది వెయిట్ చేస్తున్న కలర్, ఎప్పుడో ఒకసారి కానీ రాని కలర్ అనమాట. సో చాలా డేస్ తర్వాత చూస్తున్నాం కదా. సో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. ఈ చెప్పాను కదా ఈసారి త్రీ పీస్ సెట్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్స్ అయితే అన్నీ బాగున్నాయి, ఏ ఫ్యాబ్రిక్ ఇది బాగాలేదు అనే ఛాన్స్ లేకుండా ఉన్నాయన్నమాట. సో చాలా మంచి త్రీ పీస్ సెట్స్ చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. బాగుంది కదా కలర్ కూడా, విత్ దుపట్టా కూడా గ్రాండ్గా చాలా బాగుంది. Dupatta with bottom part, complete three piece set. ఈ వీక్ స్పెషల్ కలెక్షన్లో థ్రెడ్ వర్క్ తీసుకొచ్చాం కదా, వాటిలో ఇప్పటి వరకు త్రీ పీస్ సెట్ చూపించాను. ఇది వచ్చేసి మనకి టూ పీస్ సెట్ అండి. Two piece set full of thread work, full of thread work. Black కనిపిస్తుంది కదా, బ్లాక్ కూడా సెల్ఫ్ వర్క్ కనిపిస్తుందా? సెల్ఫ్లో వర్క్ ఉంది, కంప్లీట్ మ్యాంగో డిజైన్తో మొత్తం వర్క్ వచ్చిందా? సో కంప్లీట్ థ్రెడ్ వర్క్ అనమాట. Two piece set. చాలామంది మనకి త్రీ పీస్ సెట్స్ యూస్ చేయరు, యూస్ చేయని వాళ్ళు టూ పీస్ సెట్స్ కావాలి, కంఫర్ట్గా ఉంటాయి అనుకునే వాళ్ళకి. సో కంప్లీట్ పార్టీ వేర్లో అండ్ స్పెషల్ థ్రెడ్ వర్క్ అనమాట. స్పెషల్ థ్రెడ్ వర్క్ కలెక్షన్ ఇప్పుడు న్యూ ట్రెండింగ్ అనమాట. సో ఇదంతా మనకి థ్రెడ్ వర్కే అండి. ఓవరాల్ థ్రెడ్ థ్రెడ్ వర్క్ చాలా వర్క్ చేయాల్సి ఉంటుంది ఈ డిజైన్లో. Next wine colour, dark wine colour చాలా బాగుంది కదా. టూ పీస్ సెట్ గ్రాండ్ ఉంటుంది. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి, లిమిటెడ్ ఉంది స్టాక్. యాక్చువల్గా ఈ వర్క్ చేయించడానికి లేట్ అవుతుంది అనమాట. సో ఇది ఓవరాల్ థ్రెడ్ వర్కే. సో ఇదంతా thread work, two piece set, special collection, miss అవ్వద్దు, చాలా సూపర్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి peacock blue, dark peacock blue. Nice nice, మంచి మంచి కలెక్షన్స్ వచ్చాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. Dark peacock blue two piece set అనమాట. Two piece set with self thread work అయితే వచ్చింది. ఇదంతా థ్రెడ్ వర్కే అండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. అండ్ దీనికి వచ్చేసి bottom part complete two piece set.
నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇంతవరకు ఎవరి దగ్గర రాని కలెక్షన్, ఎవరు ఇవ్వని కలెక్షన్ అనమాట. సో ఇప్పుడు వెల్వెట్ ఫ్రాక్స్ చూస్తున్నారు కదా, సో మనం డిఫరెంట్ డిఫరెంట్గా హ్యాండ్ మేడ్ వెల్వెట్ ఫ్రాక్స్ చూస్తున్నారు. సో నేను వచ్చేసి అందరు తీసుకొచ్చినందుకులని వెల్వెట్లో టూ పీస్ సెట్ తీసుకురావడం జరిగింది. సో ఇదంతా హ్యాండ్ వర్క్ అనమాట. ఈ విధంగా మనకి స్టోన్ వర్క్ అనేది ఉంది నెక్ పార్ట్ వచ్చేసి, అండ్ అదే విధంగా కింద కూడా. సో మీకు ఇక్కడ కనిపిస్తుందో లేదో, కింద మనకి స్టోన్ వర్క్ కనిపిస్తుందా? Two piece set with velvet cloth. అసలు కొత్తగా ఉంది కదా కాన్సెప్ట్, చాలా చాలా బాగుంది. టూ పీస్ సెట్ ఎవరి దగ్గర రాలేదండి, క్వాలిటీ ఆసమ్గా ఉంది. రాగానే మీరు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఫీల్ అవుతారు. బాటమ్ పార్ట్ ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్, బాటమ్ పార్ట్ కూడా విత్ వెల్వెట్తో వస్తుంది. Two piece set and colour options కూడా ఉన్నాయి, మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. So next colour, so velvet cloth అండి. యాక్చువల్గా వెల్వెట్ క్లాత్ ఇప్పుడు ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉంది, బట్ ఫ్రాక్స్ చేస్తున్నారు కదా, మనం టూ పీస్ సెట్స్ చేసామన్నమాట వెల్వెట్ క్లాత్లో. సో మన దగ్గర అయితే, మీ దగ్గర కూడా లేదు కదా, నా దగ్గర కూడా లేదు వెల్వెట్ వెల్వెట్ క్లాత్ డ్రెస్సెస్ అనమాట. వెల్వెట్ క్లాత్లో డ్రెస్సెస్ లేకపోతే ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Two piece set office purpose కూడా చాలా బాగుంటాయి, పార్టీ వేర్ అయినా ఆఫీస్ పర్పస్ అయినా. క్లాత్ అండ్ కలర్స్ క్లాసీ ఉన్నాయి కదా, సో యూజ్ చేసుకోవచ్చు చక్కగా. నెక్స్ట్ కలర్ ఎంత క్లాసీ కలర్స్ చూడండి, చక్కగా క్లాసీ కలర్స్, వెల్వెట్ క్లాత్. ఇదంతా మనకి స్టోన్ వర్క్. యాక్చువల్ బై వీడియోలో మీకు కనిపించట్లేదు, వెల్వెట్ క్లాత్ అంతా కంప్లీట్గా. సో ఇది వచ్చేసి bottom part, complete two piece set. And next colour, ఈ వీక్ స్పెషల్ మనకి న్యూ బ్రాండ్ యాడ్ అయింది, చాలా క్వాలిటీగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ గుండెల మీద చేసుకొని తీసుకోవచ్చు అన్నటువంటి ఐటమ్ అండి. సేల్ చేయడానికి కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. సో కస్టమర్స్ దగ్గర నుంచి ఎటువంటి మంచి మంచి ఫీడ్బ్యాక్స్ వస్తుంటే మాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఈ ఐటెంకి అలాంటి ఫీడ్బ్యాక్ మీరు ఇవ్వబోతున్నారు. ఒరిజినల్ మిర్రర్ అండి, అదంతా original mirror, grand brocade dupatta. Dupatta వచ్చేసి చాలా గ్రాండ్ బ్రోకెట్ దుపట్టా, క్లాసీ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా చాలా క్లాసీ, కంప్లీట్ బ్రాండెడ్ ఫ్యాబ్రిక్, కంప్లీట్గా మనకి branded branded outfit. So with bottom part, ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ ఉంది, pink and blue combination, pink with blue combination. అసలు క్వాలిటీ అయితే నాకు నిజంగా నాకే ఉంచుకోవాలనిపిస్తుంది. కాకపోతే లిమిటెడ్ స్టాక్ అండి, న్యూ బ్రాండ్ యాడ్ అయింది, చాలా క్వాలిటీగా ఉంది. అసలు పర్సనల్గా వెళ్ళి చూసి తీసుకొచ్చినటువంటి ఐటమ్ అనమాట. So new brand
హెవీ క్వాలిటీలో ఎక్కువ బొటిక్ వేర్ కాన్సెప్ట్ ఇలా కూడా అడుగుతున్నారు కాబట్టి హై క్వాలిటీలో తీసుకురావడం జరిగింది. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఇవి కూడా ప్రైజెస్ చాలా చాలా రీజనబుల్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. Complete imported fabric with bottom part, complete three piece set. Next collection అండి. సో ఇది వచ్చేసి వర్క్ చాలా బాగుంటుంది. So machine embroidery and neck part వచ్చేసి complete machine embroidery with mirror work. So ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ ఉంటుందండి. చాలా చాలా నీట్గా ఉంది collection. Complete three piece set heavy క్వాలిటీలో ఉంటుంది. అండ్ దుపట్టా కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇది సపరేట్ స్టైల్ అనమాట, బంజారా డిజైన్ అని అంటారు. సో సపరేట్ స్టైల్ ఇది. సో ఈ దుపట్టా కూడా చాలా గ్రాండ్గా క్లాసీగా ఉంటుంది. సో ఇది మనకి వర్క్ కూడా బంజారా డిజైన్ అని అంటారనమాట. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Three piece set grand outfit చాలా చక్కగా ఉంది. ఫ్యాబ్రిక్ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు, గ్రాండ్ ఫ్యాబ్రిక్ ఉంది. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Complete three piece set, complete three piece set. Next classy combination అండి. నాకు ఎందుకో ఎప్పుడూ ఈ క్లాత్ అండ్ ఈ కాంబినేషన్ చాలా బాగా అనిపిస్తుంది, అందుకోసం ఎప్పుడు తీసుకొస్తుంటా. Shiny cloth and self design run అయింది. అండ్ దుపట్టా కూడా చాలా బాగుందండి గ్రాండ్గా. సో విత్ జరీ తోటి దుపట్టా, ఇదంతా మనకి జరీ అనమాట. సో మంచి కలర్ కాంబినేషన్ తోటి పార్టీ వేర్ ఐటమ్. క్లాత్ చాలా చాలా బాగుంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నాకు ఎందుకో నచ్చింది piece. So self design run అయిందండి, క్లాసీగా ఉంది. దుపట్టా కూడా బాగా అనిపించింది. యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా మగ్గం వర్క్ అనేది చేసింది సింపుల్గా, చాలా బాగా హైలైట్ చేశారు. With bottom part complete three piece set with bottom part. బాగుంది కదా, వేసుకుంటే మంచి లుక్ ఇస్తుందండి, చాలా బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి. సో మంచి కలర్ కాంబినేషన్లో అయితే ఉంది, ever green colour combination. So ఇది వచ్చేసి దుపట్టా కూడా చూడండి ఫుల్ గ్రాండ్గా కనిపిస్తుంది. యాక్చువల్గా స్ట్రైట్ కట్స్కి దుపట్టా చాలా హైలైట్ చేయాలి, ఈ విధంగా వేసుకుంటేనే దాని లుక్ అనేది తెలుస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి hand made hand made work అనమాట. ఇదంతా హ్యాండ్ మేడ్ ఎంబ్రాయిడరీ అయితే వచ్చేసింది చక్కగా. ఇది మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చాయి. సో హ్యాండ్ ఎంబ్రాయిడరీలో three piece set with bottom part, complete three piece set అండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి, అస్సలు మీరు ఆలోచించాల్సిన అవసరం లేని ప్రైజెస్. మార్కెట్ మీద ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ తక్కువే ఉంటుంది.
గుడ్ మార్నింగ్ అండి. టుడే కలెక్షన్ చూద్దాము. టుడే కలెక్షన్ వచ్చేసి త్రీ పీస్ సెట్స్ అండి. త్రీ పీస్ సెట్స్లో ఎల్ సైజ్ వైట్ కలర్ వస్తుంది, ప్యూర్ వైట్. ఎల్ సైజ్ అవైలబుల్గా ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి పింక్ కలర్. ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉందండి. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Double X L size.
నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి వైన్ కలర్. ఇది వచ్చేసి బిగ్ సైజ్ ఫోర్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉందండి. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. జస్ట్ వన్ వన్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. ఈ కలర్ వచ్చేసి రెడ్ కలర్ అండి. రెడ్ షేడ్లో అయితే ఉంటుంది. సో టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ప్యూర్ బ్లాక్ కలర్. ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అయితే ఉంటుంది. ఇది ఎం సైజ్లో అవైలబుల్గా ఉందండి. మనకు వచ్చేసి ఎం సైజ్లో అవైలబుల్గా ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. జస్ట్ వన్ వన్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది బిస్కెట్ కలర్లో అయితే ఉంది. ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉందండి. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. X L size three piece set. Check చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. వన్ వన్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి లావెండర్ కలర్లో అయితే ఉంది. ఇది వచ్చేసి డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. డబుల్ ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. హ్యాండ్స్ ఇన్సైడ్ ఉంటాయండి. హ్యాండ్స్ అయితే అవైలబుల్గానే ఉంటాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. Double X L size. Next dress చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి డబుల్ ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. సో టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. దుపట్టా వచ్చేసి ఫ్లవర్ డిజైన్తో ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. వన్ వన్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి ఇవన్నీ. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి వైన్ కలర్లో ఉంది. ఇది వచ్చేసి ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. వైలెట్ షేడ్ వైన్ వస్తుందండి. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి లావెండర్ కలర్. ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. Double X L size.
నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి వైట్ కలర్. సో ఎల్లో ఫ్లవర్స్తో అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి ఎం సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. M size. Next dress చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఆఫ్ వైట్ కలర్ పింక్ కాంబినేషన్లో ఇచ్చారు. సో ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. ఎక్సెల్ సైజ్ స్లోగా వస్తుందని బకెట్ నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి మెజెంటా పింక్ కలర్. సో ఇది డార్క్ పింక్ కలర్ అయితే వస్తుంది. బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. ఇది వచ్చేసి ఎం సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. M size three piece set. Next dress చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి క్రీమ్ కలర్ అండి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. దుప్పట్టా వచ్చేసి సీక్వెన్స్తో ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి బ్లూ కలర్. ఇది వచ్చేసి డబల్ ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. Double X L size. Next dress చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఆఫ్ వైట్ కలర్. సో ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. జస్ట్ వన్ పీసెసేనండి. వన్ వన్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. దుప్పట్టా వచ్చేసి మల్టీ కలర్ దుప్పట్టా ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి వైన్ కలర్. ఇది వచ్చేసి టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే ఉంటుంది. డబల్ ఎక్సెల్ సైజ్లో అయితే అవైలబుల్గా ఉందండి. సైజ్ వచ్చేసి డబల్ ఎక్సెల్ సైజు. దుప్పట్టా వచ్చేసి గ్రాండ్గా ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. జస్ట్ వన్ వన్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ప్యూర్ వైట్ కలర్. ఇది వచ్చేసి ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. దుపట్టా వచ్చేసి ఫ్లవర్ డిజైన్స్తో ఇచ్చారండి. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి.
డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి మెరూన్ కలర్. ఇది వచ్చేసి ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉందండి. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. దుప్పట్టా వచ్చేసి గ్రాండ్గా ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్సెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది పిస్తా గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి ఎం సైజ్లో అవైలబుల్గా ఉంది. దుప్పట్టా వచ్చేసి మల్టీ కలర్లో ఇచ్చారు. సో టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్సెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఎం సైజ్లో అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. సో టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే ఉంటుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి పాచి గ్రీన్ కలర్ అండి. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే ఉంటుంది. దుప్పట్టా హైలైట్ అండి. దుప్పట్టా గ్రాండ్గా ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. వన్ వన్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి.
ఇది ఎవరన్నా అడిగితే సైజ్ చూసిద్దాం.
నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి లైట్ లావెండర్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి త్రీ ఎక్స్ఎల్ సారీ ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. దుప్పట్టా వచ్చేసి డిజైన్ చాలా బాగా ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. Double X L size three piece set. Next dress చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. X L size. Next dress చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ప్యూర్ బ్లాక్ కలర్ అండి. ఇది వచ్చేసి ఎం సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. సో దుప్పట్టా వచ్చేసి pink colour, baby pink colour కాంబినేషన్లో ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి లావెండర్ కలర్లో డార్క్ అండి, డార్క్ కలర్. సో ఇది వచ్చేసి ఎం సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. M size three piece set.
నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి బ్లాక్ కలర్, ప్యూర్ బ్లాక్ అండి. ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. సో దుప్పట్టా వచ్చేసి సూపర్గా ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్. ఇది వచ్చేసి ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. దుప్పట్టా లైట్ వెయిట్గా ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి గ్రీన్ కలర్లో అయితే ఉంది. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్. సో ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. దుప్పట్టా వచ్చేసి సీక్వెన్స్తో ఇచ్చారు. చెక్ చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉందండి. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. జస్ట్ వన్ వన్ పీసెస్ మనకి అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి డార్క్ పికాక్ గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి డబల్ ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. దుప్పట్టా వచ్చేసి ఫ్లవర్ డిజైన్తో గ్రాండ్గా ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి మెరూన్ కలర్. ఇది వచ్చేసి ఎం సైజ్లో అవైలబుల్గా ఉందండి. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. జస్ట్ వన్ వన్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి అంబ్రెల్లా మోడల్లో కట్స్ అండి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. వైన్ కలర్లో అవైలబుల్గా ఉంది.
నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి రెడ్ కలర్. ఇది వచ్చేసి ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. దీనికి హ్యాండ్ బ్యాగ్ కూడా అవైలబుల్గా ఇచ్చారు. సో దుప్పట్టా వచ్చేసి గ్రాండ్గా ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్. ఇది వచ్చేసి ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉందండి. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. దుప్పట్టా కాంబినేషన్ వచ్చేసి పింక్ కలర్లో ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. దుప్పట్టా ఫ్లవర్ డిజైన్స్తో ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. జస్ట్ వన్ వన్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి పీకాక్ బ్లూ కలర్. ఇది వచ్చేసి ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి పేస్టల్ షేడ్ అండి. పిస్తా గ్రీన్ కలర్ పేస్టల్ షేడ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. జస్ట్ వన్ పీసే అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి మెజెంటా పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. X L size three piece set. Check చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి వైలెట్ కలర్ అండి. ఇది వచ్చేసి ఎం సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. సో దుప్పట్టా వచ్చేసి సీక్వెన్స్తో ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. జస్ట్ వన్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. X L size three piece set.